ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, పెద్దలు మరియు తల్లిదండ్రులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా తోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు పల్లేడు శ్యామల. ఈరోజు మనం 75వ గణతంత్ర వేడుకలను జరుపుకుంటున్నాము. భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు రచించారు. మన భారత రాజ్యాంగాన్ని రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం ద్వారానే మన అందరికీ సమాన హక్కులు లభించాయి. ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
ప్రధాన ఉపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, పెద్దలకు మరియు తల్లిదండ్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాతోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు శంకరాపు యశ్వంత్ కుమార్. ఈరోజు మనము 75వ గణతంత్ర దినోత్సవం వేడుకలు జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం జనవరి 26వ తేదీన మనము గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఎందుకంటే భారత రాజ్యాంగం 1950 జనవరి 26వ తేదీన అమల్లోకి వచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు రచించారు. భారతదేశంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఈ లిఖిత రాజ్యాంగం ద్వారానే మనకు సమాన హక్కులు లభించాయి.